కామారెడ్డి జిల్లాలో అవుట్సోర్సింగ్లో నలభై నాలుగు మంది ఏఎన్ఎంలు పనిచేస్తున్నాము అని, గత నాలుగు నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదు అని, పీఎఫ్ ఈఎస్ఐ డబ్బులు తమ వేతనాల్లో కట్ అవుతున్న అకౌంట్లలో మాత్రం జమ కావడం లేదు అని, వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలి అని కోరుతూ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి ఇన్ఛార్జ్ డిఎంహెచ్ చంద్రశేఖర్కు వినతి పత్రాలు అందించారు. డిఎంహెచ్ఓ కార్యాలయంలో మంగళవారం అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంలు CITU ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మధ్య ఏజెన్సీలు మారాయి అని, తమకు వేతనాలు ఆలస్యంగా చే చేస్తున్నారన్నారు. మేము ఉద్యోగంలో చేరిన సమయంలో శ్రీమిత్ర ఏజెన్సీ రెండు సంవత్సరాలు రెండు నెలలు కొనసాగింది అని, ఆ తర్వాత వీరభద్ర ఏజెన్సీ వచ్చిందన్నారు. గత కొన్ని నెలలుగా పీఎఫ్ చేసే జమ చేయడం లేదని, తమ వేతనాల్లో మాత్రం కోత విధిస్తున్నారని అన్నారు. తమకు ఏప్రిల్, మే, జూన్, జూలై నెల వేతనాలు రావాల్సి ఉందన్నారు. తాము అద్దెంట్లో ఉంటున్నామని, నెల నిండగానే ఇంటి అద్దెలు చెల్లించవలసి ఉంటుందని, నాలుగు నెలలుగా వేతనాలు రాకపోవడంతో పస్తులు ఉంటున్నామని పరిస్థితులు ఉన్నాయని అన్నారు. మిత్ర ఏజెన్సీ ఈఎస్ఐ డబ్బులు బాకీ ఉందని వారు కట్టనే లేదని, ఆ ఏజెన్సీ నుండి డబ్బులు కట్టించాలి అని అధికారులను కోరారు. ప్రతి నెల ఐదవ తారీఖు వరకు తమ వేతనాలు వచ్చేలా ఏజెన్సీ నిర్వాహకులకు తెలపాలి అని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా కన్వీనర్ చంద్రశేఖర్, నాయకులు కొత్త నరసింహులు, ఏఎన్ఎంలు రజిత, శృతి, భాగ్యలక్ష్మి, సుధారాణి, స్వరూప, వాణిశ్రీలతో పాటు నలభై నాలుగు మంది ఈ నెలలో పాల్గొన్నారు.
అది ఉంటూనే ఉంది. ప్రతి నెల ఐదో తేదీ ఈరోజు డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం ముందు ఏఎన్ఎంలు అవుట్సోర్సింగ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ ధర్నాలో ప్రధానమైన వీళ్ళ బాధలు ఏంటంటే, మొదటిది ఇప్పటికీ నాలుగు నెలలు పూర్తి అయిపోయింది, ఐదో నెల ఇప్పటికి కూడా సాలరీస్ ఇవ్వలేదు. ఇది సిగ్గుచేటైన విషయం. ఏజెన్సీ బాధ ఒకటైతే ఇక్కడ ఆఫీస్ నుంచి కూడా ఈ సాలరీస్ చేయట్లేదు. ఇది మొదటిది. రెండోది, వీళ్ళకు పిఎఫ్ఈఎస్ఐ అనేది కట్ చేస్తుండ్రు కానీ నెలకు పదివేలు కట్ అవుతున్నది అనేక పద్ధతులలో. ఆ పదివేలు ఎవరు తింటున్నారు, ఎక్కడ జమ అవుతున్నది, ఏ రికార్డు లేదు. కాబట్టి పిఎఫ్ఈఎస్ఐ సరిచేయాలా రెండోది. మూడోది, సరైన పద్ధతిలో లేని ఏజెన్సీలను రద్దు చేసి ప్రభుత్వమే ప్రతి నెల సాలరీస్ ఇవ్వాలనేది మూడవది. నాలుగోది, వీళ్ళను రెగ్యులర్ ఏఎన్ఎంస్గా దాన్ని ఎన్హెచ్ఎం స్కీమ్లో వీళ్ళని యాడ్ చేయాలని చెప్పేసి ఈ అంశాల మీద ఈరోజు ధర్నా చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు డిఎంఎన్హెచ్ఓ గారు స్పందించలేదు. ఆయనను వెంటనే స్పందించి ఈ నాలుగు అంశాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము CITU జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారులు నిర్లక్ష్యం చేసి ఈ సమస్యల్ని మళ్ళీ నెల వరకు అట్లనే కొనసాగిస్తే ఈ కార్యాలయం ముందు టెంట్ వేసుకొని ధర్నా చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా డిఎంఎన్హెచ్ఓ గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
అండి, ఈరోజు మేము ఇక్కడికి రావడానికి గల కారణము ఫోర్ మంత్స్ నుండి మాకు శాలరీ లేదు. మరియు ఏజెన్సీ ఒక ఏజెన్సీ నుండి మరొక ఏజెన్సీకి మారుతుంది. మేము ఇక్కడ ఇక్కడ జాయిన్ అయ్యి చేయబట్టి ఇరవై ఐదు నెలలు అవుతుంది. అందులో టూ మంత్స్ పిఎఫ్ఏ కట్ అయిందండి, మిగతా ఏ అసలు కట్ కాలేదు, జమ కావట్లేదు. కానీ మా నుండి కట్ చేసుకుంటున్నారు. మరియు శాలరీ విషయం అండి, ఎవరైనా కూడా ఎన్ని పనులు చేసినా కూడా నెల అయ్యేసరికి డబ్బులు వస్తే ఆ పనంతా మర్చిపోతామండి. ప్లస్ అదొక ఉత్సాహంగా ఉంటుంది. అలా మళ్ళీ మన ఇంట్లో ఎన్నో పని ఎన్నో ఆ డబ్బు మీద ముడిపడి ఉంటాయండి. మాకు ఇంతవరకు నాలుగు నెలల నుంచి మేము ఏం తింటున్నాము, పిల్లల్ని ఎలా చదివించుకుంటున్నాము, మా ఇల్లు ఎలా గడుపుకుంటున్నాము అనేది మాకు తెలుసండి. ప్లీజ్ ఇకనైనా మా శాలరీస్ మాకు వచ్చేలా చూడండి. మరియు కొత్త ఏజెన్సీకి చెప్పేది ఏంటంటే మాకు ప్రతి నెల ఐదో డేట్ వరకు శాలరీ వచ్చేటట్లు చూడండి. మాతో వర్క్ చేయించుకోండి, మాకు తగ్గ ప్రతిఫలం ఇవ్వండి.